Teethers disrail teethers disrail the thirst is real. అవునరా, సమ్మర్ కదా, the thirst నిజంగా రియల్ రా.
ఆహా!
ఎన్ని నీళ్లు తాగుతున్నాను, ఎన్ని క్యాన్లు అయిపోయినాయి తెలుసా మన ఇంట్లో. ఫ్రిడ్జ్లో నేను నింపడం పెట్టడం అవి అట్లా అయిపోవడం చూడు అప్పుడే. అందుకే కదా వాటర్ కోసం వచ్చింది నేను ఇప్పుడు. The thirst is real. పట్టుకో, నీళ్ళు తాగుతా.
అయినా ఈ మధ్య చల్లనీళ్ళు ఉండట్లే మమ్మీ ఫ్రిడ్జ్‌లో.
నింపితే ఉంటాయమ్మా. ఫ్రాన్స్ విత్ బీన్ అవుట్ఫిట్స్. ఏంద్రా అది? France outfit, friends with benefits. కరెక్టే, నేను పక్కింటి ఆంటీ లాగా.
ఆ!
నేను ఆవిడకి ఇస్తాను కూర, ఆవిడ నాకు ఇస్తుంది. భలే బెనిఫిట్ నానా.
ఆ! అంతే. అంతే.
ఫ్రెండ్స్ బెనిఫిట్స్ లాగా ఉండాలమ్మా, ఉండకపోతే ఎట్లా?
అవును మమ్మీ.
మంచిది చెప్పు. మీ డాడీకి ఉన్నారు ఒక్క ఫ్రెండ్, బెనిఫిట్ ఇచ్చే ఫ్రెండే లేడు, వేస్ట్. నీకున్నారా ఎవరన్నా?
నాకు ఉంటారు మమ్మీ ఒక ఇద్దరు ముగ్గురు.
ఇప్పుడు అడిగితే లక్ష రూపాయలు ఇస్తారా?
లక్ష రూపాయలంటే అరేంజ్ చేయొచ్చు. అబ్బా!
అయితే ఏముంది, అయితే నోరు మూసుకో నువ్వు.
ఏంటో.
ఏందిరా ఇది నెక్స్ట్ది?
ఇది this or that mummy. అంటే టూ ఆప్షన్స్ వస్తాయి. మనకి ఏది నచ్చితే అటువైపు తల ఇట్లా ఉంచాలి.
ఓకే, నా లైఫ్ అంతా కన్ఫ్యూజన్లోనే బతికిన అజ్జు. ఇప్పుడు చేస్తా చూడు, కరెక్ట్ చాయిస్లు తీసుకుంటా. పెట్టు.
హ్మ్.
లోకల్ ఫారెన్, లోకల్ పక్కా లోకల్, హగ్ కిస్సు, హగ్. మా సైడ్ కిస్సులు అలాంటివి ఉండవు. ఇంట్రోవర్ట్ ఎక్స్ట్రోవర్ట్, ఇంట్లోనే ఉంటాను నేను, introvert. Horror comedy, horror comedy రెండు మన దగ్గర అదే సినిమాలు కదా తీసేది.
<laughs>
టీ కాఫీ, పొద్దున్నే కాఫీ, సాయంత్రం టీ.
<laughs>
పిజ్జా బర్గర్ రెండు కాదు అన్నము. కరెక్ట్ అనింది చూసినావా? అది ఇన్స్టాగ్రామ్ కూడా చెప్తాంది, అన్నం తినండి, పిజ్జాలు బర్గర్లు తినద్దండి అని.
<laughs>
మొన్న కేసీఆర్ గారు కూడా చెప్పినారు. ఆర్డర్ చేసుకుంటా ఆర్డర్ చేసుకుంటా అంటే నేను డబ్బులు ఇలా కాబట్టి సరిపోయింది, లేకపోతే
హ్మ్. హ్మ్.
అయినా మీకు ఈ గేమ్లన్నీ వచ్చి లైఫ్ నుంచి ఏం కావాలనేది అయితే బాగా అర్థం చేసుకుంటానర్రా.
ఆ! హ్మ్.
అదా ఇదా నాకేం ఇష్టము క్లారిటీ వచ్చింది. చిన్నప్పుడు కూడా ఉండుంటే బాగుండు నా ఏజ్లో కూడా. మీ డాడీని సెలెక్ట్ చేసుకోవాలా, ఇంకో ఆయన సెలెక్ట్ చేసుకోవాలా అని ఎంత కన్ఫ్యూజన్ లేకుండా హ్యాపీగా ఆయనే సెలెక్ట్ చేసుకుందు. ఇప్పుడు ఎందుకులే కానీ ఆ హిస్టరీ అంతా బాధేస్తుంది. నువ్వు ట్రై చేయరా, నేను చూస్తాను నీకేమేమి ఇష్టము అనేది. బియరు వైనా వద్దు నాన్న, అట్లాంటివన్నీ వద్దు చెప్తా అన్నా నీకు. అజ్జు ఎన్నిసార్లు చెప్పినా నీకు. ఏంది గేము? మార్చు మార్చు గేము, బాలేదు, మార్చు మార్చు.
ఆ! మారుస్తున్నా, మారుస్తున్నా. ఆ! మారుస్తున్నా, మారుస్తున్నా.
గేమే ఆడుతున్నాడంటే వీడు ఇంకా తాగుతున్నాడేమో అని నాకు టెన్షన్ అవుతుంది.
అది అడిగింది మమ్మీ, నేనేం చేయను?
నెక్స్ట్ గేమ్ ఏదన్నా ఉందా? ఇట్లాంటి పిచ్చి పిచ్చి గేమ్లన్నీ ఆడను నేను. నెక్స్ట్ ఏమన్నా ఉంటే చూపి.
ఇప్పటివరకు ఎంజాయ్ చేసినావు కదా! ఆ చాయిస్ ఈ చాయిస్ అని.
మూతి పగులుతుంది.
ఇప్పుడు ఇక్కడ వచ్చే సింబల్స్ బట్టి చేయబెట్టాలన్నమాట.
ఇది ఉంది ఫస్ట్.
హ్మ్.
సింబల్స్ వస్తాయా?